నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చూస్తున్నారుగా గౌరవప్రదమైనటువంటి శాసన సభలో కూడా మాట్లాడుతూ బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం అయినటువంటి వ్యక్తి వ్యక్తిని వ్యక్తిగతంగా దూషించడాన్ని ఎలా చూస్తారు? సైకో అనడాన్ని ఎలా చూస్తారు?
బాలకృష్ణ గారు ఎలక్షన్ రోజు వెళ్తాడు హిందూపురం. ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ ఐదు సంవత్సరాలకు హిందూపురం ప్రజలు కనిపిస్తాడు. హిందూపురం ప్రజలు ఆ కుటుంబాన్ని నమ్మి ఓటు వేసినందుకు ఎప్పుడు వాళ్ళకి న్యాయం చేయలేదు. చేయకపోగా ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంట్లో ఎవరిపైన కాల్పులు జరిపారు, ఆ కేసును ఏ విధంగా మాఫీ చేసుకున్నారు, ఆయన మెంటల్ కండిషన్ బాగలేక ఆయన మానసి మానసిక స్థితి బాగలేదని చెప్పి ఆ రోజు తెచ్చుకున్న సర్టిఫికేట్ ఈ రోజు కూడా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ రోజు జగనన్నను మాట్లాడడానికి నోరు ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ ఏ ప ఎట్టి పరిస్థితిలో బాలకృష్ణ గారికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని దేశ దేశంలోనే అత్యధికంగా అభివృద్ధి చెందించి చూయించారు జగన్మోహన్ రెడ్డి గారు. బాలకృష్ణ గారు ఈరోజు సైకోని ఎందుకన్నారు? అసలు ఆయన మాట్లాడేది ఆయనకే ఎప్పుడు బాలకృష్ణ గారు మెంటల్ కండిషన్ బాగలేదు కనుక ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు. ఈరోజు జగన్ అన్నను మాట్లాడినాడు, రేపు లోకేష్ను కూడా బాలకృష్ణ మాట్లాడతాడు, ఎవరినైనా మాట్లాడతారు. ఫస్ట్ బాలకృష్ణ గారిని వెంటనే తీసుకెళ్లి మళ్ళీ ఇంకొకసారి ఆయన మెంటల్ కండిషన్ చెక్ చేయించి ఫస్ట్ బాలకృష్ణ గారి మెంటల్ కండిషన్ సరిగా ఉందా లేదా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలి. బాలకృష్ణ గారు మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. ఎప్పుడు చూసినా ఏడన్నా ఆడపిల్లలు కనిపిస్తే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలంటారు. లేదు నీ నియోజకవర్గంలో ఆడపిల్లలకి అంత అన్యాయం జరుగుతా అంటే ఏ రోజే కానీ వెళ్ళి ప్రశ్నించరు. ఈ రోజు ఇంత గొప్ప ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనే పదం వాడడానికి నీ నోరు ఎలా వచ్చిందో కూడా అర్థం కావడం లేదు. మీరేం మాట్లాడుతున్నారో కూడా మాకు అర్థం కావడం లేదు. బాలకృష్ణ గారు దయచేసి మీ నోరు అదుపులో పెట్టుకోమని చెప్తున్నాము. నోరు పెకిలిందనుకో ఈసారి మా అనంతపూర్ నుంచి హిందూపూర్ దగ్గరే, జాగ్రత్తగా ఉండమని చెప్పి మరీ మరీ బాలకృష్ణ గారికి తెలియజేస్తున్నాను.
మేడం, చూస్తున్నారుగా మహిళల్ని కించపరుస్తాడు, ఇట్లా వాళ్ళ కార్యకర్తలే దూషిస్తూ ఉంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ మాటలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనలేదని చెప్పి అలాగే వ్యక్తిగతంగా ఎక్కడ కూడా దూషణ చేయలేదు, మమ్మల్ని ఎక్కడ కూడా హింసించలేదని స్వయంగా చిరంజీవి గారు కూడా లెటర్ రాయడం అనేది.
ఇంకొక మాట, ఆనాడు సినిమా వాళ్ళు సినిమా పెద్దలు వెళ్ళి జగనన్నను కలిస్తే సగౌరవంగా ఇంటికి తీసుకెళ్లి వాళ్ళని గౌరవించి భోజనం పెట్టి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏవేవి వాళ్ళు అడిగారో వాళ్ళకన్నీ చేసి పంపించిన గొప్ప మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీరేం చేస్తున్నారు? సినిమా వాళ్ళకి మీరేం గౌరవిస్తున్నారు? మీరు మీరు చేస్తే అదేదో అంటారే, ఆ విధంగా మీరు ఏది చేసినా మంచిదే. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినా కూడా చెడే. ఆయన ఎంత మంచి చేసినా వంద సార్లు ఇది తప్పు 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 అని మీరు మీ ఎల్లో మీడియా చెప్పిస్తారు.
నిజంగా స్వయంగా చిరంజీవి గారే చెప్తున్నారు అంటే కూటమి ప్రభుత్వంలో వాళ్ళ తమ్ముడు డిప్యూటీ సీఎం అయినా కూడా ఉన్న నిజం ఉన్నట్టే చిరంజీవి గారు చెప్పినారంటే వారికి నీతి న్యాయం ఉంది అంటే వాళ్ళు అక్కడ ఏం చూసారో అదే చెప్పారు. మూడు సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు బాలకృష్ణ గారు అన్నారు. ఆయన సోయలో ఉంటే కదా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడానికి, మనిషిని పంపిస్తే పలకలేదన్నారు. ఆయనకు మన సోయ ఉండదని నేను చెప్తున్నాను కదా. మనం మన మామూలు మనిషిలాగా ఉండరు బాలకృష్ణ గారు. ఆయన ఆ రోజు సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, మెంటల్ సర్టిఫికేట్, కాబట్టి ఈ రోజు కూడా దాని మీదనే నడుస్తున్నారు.